అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఐదు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే మన ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలనుకుంటే మూడు దినాల నాలుగు వందల డెబ్బై ఒక పిలుసు అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై నాలుగు దినాల ఏడు వందల పది పిలుసు, ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై తొమ్మిది దినాల నాలుగు వందల ఇరవై పిలుసు, ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట నాలుగు దినాల నూట ముప్పై పిలుసు, నలభై వేల రూపాయలకైతే కనుక నూట ముప్పై ఎనిమిది దినాల ఎనిమిది వందల నలభై పిలుసు అయితే చెల్లించాలి. అదే యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై మూడు దినాల ఐదు వందల యాభై పిలుసు అయితే చెల్లించాలి. లక్ష రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే మూడు వందల నలభై ఏడు దినాల వంద పిలుసు అయితే చెల్లించాలి. ఇది కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక ఈరోజు కువైట్లో దినార్ రేటు చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఈరోజు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే ఈరోజు దినార్ రేటు విలువ వచ్చి రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఐదు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.